స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. శుద్ధుడు పరిశుద్ధుడనుచు పొగడుచుండగా, శుద్ధుడు పరిశుద్ధుడనుచు పొగడుచుండగా, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. రాజువై రారాజువై ఆ తండ్రితో ఆసీనుడై మహిమ దేహంబుతో నుండగా, ధవల మకుట తేజరాజు నా విమోచక, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. శుద్ధుడు పరిశుద్ధుడనుచు పొగడుచుండగా, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. సిల్వలో స్రవించిన నీ రక్తమే నా హృదయము హిమము కంటే తెల్లగా మార్చెను. భక్తవరులకాశ్రయంబు నీదు పదములే, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. లోకము శరీరము సాతానుడు నా వైరులై నన్ను కవ్వించి మోసగించిన, కంటి పాపరీతి నన్ను కాచియుంటివి, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూతగణము పరమునా. శుద్ధుడు పరిశుద్ధుడనుచు పొగడుచుండగా, శుద్ధుడు పరిశుద్ధుడనుచు పొగడుచుండగా, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా, నేను కూడా చేరి నిన్ స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. హల్లెలూయా.